ఎన్నాళ్ళ నుంచో అంబానీ ఫ్యామిలీ ఎదురు చూస్తున్న ఒక గొప్ప వేడుక ఏది అంటే ఇషా అంబానీ అలాగే ఆనంద్ పెరుమాళ్ల పెళ్లి. ఎట్టకేలకు డిసెంబర్ 12వ తారీఖున చాలా అట్టహాసంగా ఎవరు ఊహించని విధంగా కైలాసంలోనో వైకుంఠంలోనో జరిగే పెళ్లిలాగా జరిగాయి. అయితే ఆ తర్వాత కార్యక్రమాలు ఇంకా చాలానే ఉన్నాయి. పెళ్లికి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ధూమ్ధామ్గా ప్రదర్శనలు నిర్వహించారు. ఇక ఇప్పుడు మరొక సరికొత్త విషయం ప్రచారంలోకి వచ్చింది. అది ఏంటి అంటే ఇప్పుడు ఇషా అంబానీ కాస్త ఇషా అంబానీ పెరుమల్గా మారిపోయింది. ఈ నూతన వధూవరుల్ని దీవించడానికి ఎక్కడి నుంచో దేశ విదేశాల నుంచి సెలబ్రిటీలు క్యూ కట్టి మరీ వచ్చేసి దీవించేశారు. అక్కడ చాలా రకాల సెలబ్రేషన్స్ చేసి అందరి మనసుని చూనుకున్నారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అసలు విషయం ఏంటి అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో ఏంటో తెలుసా? ఏ ఏడు తారలో 5 స్టార్ హోటల్ అనుకుంటున్నారా? కాదండి. ఈషా అంబానీ కోసం ముఖేష్ అంబానీ కొన్న ఒక పెద్ద ఇల్లు, ఒక పెద్ద భవనం. ఆనంద్ పెరుమాళ్ అలాగే ఈషా అంబానీ నూతన వధూవరులకి ముఖేష్ అంబానీ ఇచ్చే ఒక చిరు కానుక మాత్రమే. అయితే సముద్రాన్ని చూస్తున్న ఈ 5 స్టోరీల బిల్ ఒక పెద్ద మ్యాన్షన్ ఎంత ఖరీదో తెలిస్తే నిజంగా షాక్ అవ్వాల్సిందే. అక్షరాల 1000 కోట్లు. అయితే నిజానికి ఎవరైనా సరే పెళ్లి చేసుకుంటే ఒకరోజు రిసెప్షన్ చేసుకుంటారు, పెళ్లికి ముందు ఎంగేజ్మెంట్ చేసుకుంటారు. కానీ ఈషా అంబానీకి ఒకటి కాదండి, 2 సార్లు రిసెప్షన్ జరగబోతోంది. మొదటి రిసెప్షన్ ఈ ఇంట్లోనే జరగబోతోంది. అయితే ఇది పూర్తిగా ప్రైవేట్ పార్టీ అని దీనిలో యూనియన్ మినిస్టర్ అలాగే బీజేపీ సీనియర్ నేతలు, క్రికెటర్స్ కపిల్ దేవ్, సునీల్ గవాస్కర్ అలాగే రతన్ టాటా లాంటి ప్రముఖులు మాత్రమే ఇన్విటేషన్ వచ్చింది. అది కూడా ఈషా అంబానీ ఇంట్లో ముఖేష్ అంబానీ అలాగే అనిల్ అంబానీ కుటుంబ సభ్యులు మాత్రమే చేసుకుంటున్నారు. ఇక ఆ తర్వాత అంటే శుక్రవారం జరిగే రిసెప్షన్ రెండోది. ఇది ఇప్పుడు మీరు చూడబోతున్నది జియో గార్డెన్స్. ముంబైలో అతిపెద్ద జియో గార్డెన్స్లో రెండోసారి రిసెప్షన్ జరగబోతోంది. అయితే ఈ రిసెప్షన్కి మళ్ళీ అతిరథ బాలీవుడ్ మహా తారలందరూ దిగి వస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎక్కడ జరగని ఒక మ్యూజికల్ షో ఈ జియో గార్డెన్స్లో రెండోసారి రిసెప్షన్కి జరగబోతుంటే ఈషా అంబానీకి. మరి ఆ విశేషాలేంటో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.